అందరికీ నమస్తే అండి. మరో 4 రోజుల్లో మన అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు రాబోతున్నాయి. కాకపోతే రాష్ట్రంలో కొన్ని నియోజకవర్గాల మీద స్పెషల్ ఇంట్రెస్ట్ ఉంది. మన సబ్స్క్రైబర్స్ కావచ్చు, రాష్ట్రంలో ఉన్న రాజకీయ అభిమానులకు కావచ్చు, కొన్ని నియోజకవర్గాల మీద స్పెషల్ ఫోకస్ ఉంది. అక్కడ ఎవరు గెలుస్తారు ఎంతో ఉత్కంఠ. ఇప్పుడు మాచర్ల, గుడివాడ, దెందులూరు, అలాగే తాడిపత్రి, ధర్మవరం, ఈ నియోజకవర్గాలతో పాటు కుప్పంలో మెజారిటీ ఎంత వస్తుంది, పిఠాపురం మెజారిటీ ఎంత, మంగళగిరి మెజారిటీ ఎంత, అలాగే పులివెందుల మెజారిటీ ఎంత. ఆ కోవలోకి చీరాల కూడా. చీరాల ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ముక్కోన పోటీ జరిగింది. ఇక్కడ యాక్చువల్లీ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ పోటీలో ఉన్నప్పటికీ చీరాల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆమంచి కృష్ణమోహన్ గారు అవడం వలన ఇక్కడ ముక్కోన పోటీ చాలా టఫ్ కాంపిటీషన్ జరిగింది. సో అందుకే చీరాల్లో ఎవరు గెలుస్తారు అనే ఉత్కంఠ చాలామందిలో ఉంది. నన్ను చాలామంది మన సబ్స్క్రైబర్స్ పోలింగ్ అయిపోయినప్పటి నుంచి చాలామంది అడుగుతున్నారు, చీరాల మీద వీడియో చేయండి, అనలైజ్ చేయండి అని. అది అంత ఈజీగా అయితే లేదు. చీరాల అంచనా వేయడం అంత ఈజీగా లేదు. చీరాల నియోజకవర్గానికి యాక్చువల్లీ ఒక 3 రోజుల ముందు, అంటే పోలింగ్కి ఒక 3 రోజుల ముందు వరకు, అంటే అప్ టు మే 10వ తేదీ వరకు కూడా ఎంతో కొంత ఎడ్జ్ అక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కృష్ణమోహన్ గారికే ఉండేది. ఓపెన్గా, టు బి ఫ్రాంక్, ఓపెన్గా చెప్తున్నా, మే 10వ తేదీ వరకు కూడా అక్కడ ఆమంచి కృష్ణమోహన్ గారికే ఎడ్జ్ ఉండేది. ఎందుకంటే అక్కడ ఉన్న సామాజిక వర్గాల వారీగా చూసుకున్నా సరే ఆయనకు ఎస్సీల్లో పట్టుంది, ముస్లిమ్స్లో పట్టుంది, దేవాంగ ప్లస్ పద్మశాలి కమ్యూనిటీల్లో పట్టుంది. అక్కడ ఎక్కువ ఓటింగ్ ఉన్న ప్రతి వర్గంలో కూడా ఆయనకంటూ సొంత ఓటింగ్ ఉంది. అలాగే మత్స్యకార గ్రామాలు, తీర ప్రాంత గ్రామాలు కూడా ఏకపక్షంగా పనిచేశాయి ఆయన కోసం. సో ఇవన్నీ ఆయన కలిసి వచ్చాయి కాబట్టి ముక్కోన పోటీలో భాగంగా అటు టీడీపీ ఓట్లు కొన్ని చీలి, ఇటు వైసీపీ ఓట్లు కొన్ని చీలి ఈయన గెలుస్తాడు అనే ఒక అంచనా ఉండేది. కాకపోతే కాస్త వెనుకబాటు కనిపించింది చివరి 3 రోజుల్లో, ఎందుకో కాస్త వెనుకబాటు కనిపించింది. సో చివరి 3 రోజుల్లో అక్కడ వైసీపీ అభ్యర్థి కరణం వెంకటేష్ గారు దూసుకొచ్చారు. అక్కడ ప్రచారంలో కావచ్చు, పోల్ మేనేజ్మెంట్లో, వ్యవస్థల సపోర్టు, డబ్బులు, ఈ మొత్తం వ్యవహారాల్లో వెంకటేష్ గారు బాగానే చేసుకున్నారు. అదే టైంలో టీడీపీ కూడా ఎక్కడా కూడా లోటు చేయలేదు, ఎక్కడా తక్కువ చేయలేదు. సో అందుకే ఇక్కడ 3 పార్టీలు కూడా హోరాహోరీగా తలబడ్డాయి, ముగ్గురు అభ్యర్థులు కూడా హోరాహోరీగా తలబడ్డారు. చాలా సింపుల్గా చెప్పుకోవాలంటే అక్కడ ఎక్కువ ఓటింగ్ ఉన్న కమ్యూనిటీలు యాదవ్ కమ్యూనిటీ, అలాగే పద్మశాలి, చేనేత, దేవాంగ ప్లస్ పద్మశాలి అంటారు, చేనేత కమ్యూనిటీలు, ఆ తర్వాత మత్స్యకారులు, దాంతోపాటు ఎస్సీలు, అలాగే కొన్ని చోట్ల ముస్లిమ్స్ ఉంటారు, టౌన్లో ఆర్యవైశ్యులు ఉంటారు. ఇలా కమ్యూనిటీ వైజ్ డివైడ్ చేసుకుంటే కొన్ని కొన్ని కమ్యూనిటీలు, ఇప్పుడు యాదవ్ కమ్యూనిటీ దాదాపుగా మోర్ దాన్ 65% వరకు ఎంఎం కొండయ్య గారికి వేశారు, టీడీపీ అభ్యర్థికి వేశారు. మత్స్యకారులు మోర్ దాన్ 70% వరకు ఆమంచి కృష్ణమోహన్ గారికి వేశారు. అలాగే ఈ చేనేత పద్మశాలి కమ్యూనిటీస్ ఇటు టీడీపీ అభ్యర్థి కొండయ్య గారికి కొంతమంది, కృష్ణమోహన్ గారికి కొంతమంది, ఇద్దరికి డివైడ్ అయ్యి స్ప్లిట్ అయ్యి వేశారు. అలాగే ఎస్సీ ఓట్లు మోర్ దాన్ 60% వైసీపీకి పడ్డాయి.
అలాగే మిగిలినవి వాటిల్లో ఇటు టీడీపీ ప్లస్ వీళ్ళు కృష్ణమోహన్ గారు షేర్ చేసుకున్నారు. అలాగే ముస్లిం ఓట్లు అంటే ఇక్కడ కమ్యూనిటీ వైజు, అలాగే ఆర్య వైశ్యులు, పట్టణంలో ఉన్న ఆర్య వైశ్యులు మోర్ దాన్ 60-70% వరకు వైసీపీకే పడ్డాయి. కొన్ని మిగిలినవేమో టీడీపీకి పడ్డారు. సో అంటే ఆర్య వైశ్యుల ఓట్లు ఆ రెండు పార్టీలు పంచుకున్నాయి. ఇట్లా కమ్యూనిటీ వైజ్ దేనికి అవి విడిపోయారు. చీరాల నియోజకవర్గం వచ్చేసరికి అక్కడ మొత్తం 1,67,466 ఓట్లు పోలయ్యాయి. దాదాపుగా 82% వరకు ఓటింగ్ నమోదైంది. సో ఇక్కడ ఎవరు గెలుస్తారు అనేది చెప్పడం అంటే అంత ఈజీగా అయితే లేదు, చాలా టఫ్ కాంపిటీషన్. ఇద్దరే పోటీ పడ్డారు అనుకోండి, ఇప్పుడు కరణం వెంకటేష్ గారు అంటే టీడీపీ వైసీపీ వీళ్ళిద్దరే పోటీ పడ్డారు అనుకోండి, ఎవరు గెలుస్తారనేది చాలా ఈజీగా గెస్ చేసేయచ్చు. కానీ ఎప్పుడైతే అక్కడ ముక్కోన పోటీ జరిగిందో అప్పటికే కృష్ణమోహన్ గారికి సొంత ఓట్ బ్యాంక్ భారీగా ఉండటం, సో ఆయనకు వైసీపీలో ఉన్న వెంకటేష్ గారి వ్యతిరేకులు సపోర్ట్ ఉండడం, అలాగే టీడీపీలో అభ్యర్థి నచ్చని వాళ్ళు సపోర్ట్ ఉండడం, ఇలా రెండు పార్టీల ఓట్లు కూడా రావడం, ఈయన కూడా వాళ్ళకి పోటీ అయ్యాడు. సో అక్కడితో ఇక్కడ ముక్కోన పోటీ వచ్చింది. సో ఈ ముక్కోన పోటీలో ఎవరు గెలుస్తారు అనేది అంచనా వేయడం అయితే అంత ఈజీగా లేదు. మేబీ అక్కడ ఎవరు గెలిచినా సరే ఒక 1500 2000 మెజార్టీతోనే గెలుస్తారు. అక్కడ ముగ్గురికి కూడా ఒక 1500 2000 ఓట్ల తేడా ఉంటుందని నేను అనుకుంటున్నాను. ముగ్గురికి కూడా 1500 లేదా 2000 ఓట్ల తేడానే ఉంటుంది. సో మెయిన్ అయితే టీడీపీకే ఎడ్జ్ ఉంది అనుకుంటున్నా. టీడీపీ అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టీడీపీ వేవు, అలాగే చీరాల నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కూడా స్ట్రాంగ్గా ఉండడం, సో కొండయ్య గారు కూడా చివరి నెల రోజుల్లో కొంచెం హార్డ్ వర్క్ జాగ్రత్తగానే చేయడం, పోల్ మేనేజ్మెంట్లో కావచ్చు, డబ్బులు ఖర్చు పెట్టడంలో, అలాగే అందరినీ కూడా జాగ్రత్తగా పనిచేయించుకోవడంలో ఆయన కూడా బాగానే పనిచేసుకున్నాడు కాబట్టి మేబీ లైట్ ఎడ్జ్ ఆయనకే ఉందని అనుకుంటున్నాను. కానీ ఒకటి మాత్రం నిజం, ఆయన గెలుస్తాడని నేను చెప్పలేను, కానీ ఎవరు గెలిచినా చాలా తక్కువ మెజార్టీ 1500 2000 మధ్యలోనే ఉంటుంది. మేబీ నా అంచనా ప్రకారం కొండయ్య గారు బయటపడొచ్చని నేను అనుకుంటున్నాను. సో ఇది చీరాలకు సంబంధించిన అప్డేట్. చాలామంది అడుగుతున్నారు కాబట్టి యాక్చువల్ అక్కడ చెప్పడం అంత ఈజీగా లేదు. నేను అక్కడ పర్సనల్గా మా టీమును పెట్టి పోలింగ్కి ముందు మా టీమును పెట్టి అబ్జర్వ్ చేయించాను, పోలింగ్ తర్వాత కూడా చాలా డెప్త్గా వెళ్ళాం. వాటర్ నాడ అంత ఈజీగా తెలియట్లేదు, ఎందుకంటే అక్కడ community wise area wise divide అయిపోయారు. కృష్ణమోహన్ గారు పోటీ చేయకపోతే ఖచ్చితంగా మత్స్యకారుల ఓట్లు, ఆయన వర్గం ఓట్లు కొంత టీడీపీకి పడేవేమో, వైసీపీ వ్యతిరేకంగా టీడీపీకి పడేవి. ఆయన ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తే అప్పుడు ఎవరు గెలుపు అనేది ఈజీగా ఉండదు. కానీ ముక్కోన పోటీ కాబట్టి కొంచెం ఊహించడం కష్టంగా ఉంది. Thank you.